కొట్టిన దెబ్బలకు భార్య మరణం, ఆ విషయం అత్తారింట్లో తెలిస్తే ఎలా స్పందిస్తారోనని అనుమానం, పోలీస్ కేసు భయం, చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి భార్య మృతదేహాన్ని మాయం చేయాలని అనుకున్నాడు. సంచలనం సృష్టించిన మీర్పేట హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. భార్యను హత్య చేసిన గురుమూర్తి మృతదేహాన్ని ఎలా మాయం చేయాలో గూగుల్లో రెండు గంటలు వెతికాడు. గతంలో చూసిన వెబ్ సిరీస్ల నుంచి ప్రేరణతో భార్య మృతదేహాన్ని మూడు ముక్కలు చేసి సాయంత్రానికి మాయం చేశారు. హత్య కేసు వివరాలను నేడు పోలీసులు మీడియాకు వెల్లడించే అవకాశం ఉంది.
రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలో కలకలం సృష్టించిన వెంకటమాధవి హత్య కేసు కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. మాజీ సైనిక ఉద్యోగి భర్త గురుమూర్తి ఈ నెల పదిహేనున భార్య వెంకటమాధవిని హత్య చేశాడు. అనంతరం భార్య మృతదేహాన్ని ముక్కలుగా చేసి బకెట్లో వేడి నీటిలో ఉడికించి ఆ తర్వాత సమీపంలోని చెరువులో విసిరేసిన ఘటనపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. పదిహేనవ తేదీ ఉదయం గురుమూర్తి వెంకటమాధవి మధ్య గొడవ జరిగినట్లు గుర్తించారు. తలని గోడకు గట్టిగా కొట్టగా ఆమె మరణించింది. మాధవి మరణంతో గురుమూర్తి ఆలోచనలో పడ్డాడు. గతంలో సొంతూరులో మరో మహిళతో సంబంధం వ్యవహారం తెలిసినప్పుడు భార్య కుటుంబీకులు దాడికి పాల్పడ్డారు. మరణం విషయం తెలిస్తే దారుణంగా స్పందిస్తారేమోనని భయపడ్డాడు. కాగా అంతర్జాలంలో రెండు గంటల పాటు మృతదేహం ఎలా మాయం చేయాలని వెతికాడు. ఈ క్రమంలో గతంలో చైతన్యపురిలో నర్సు హత్య ఉదంతం గురించి తెలుసుకున్నట్లు సమాచారం. అప్పట్లో నర్సును చంపి మృతదేహాన్ని ముక్కలుగా చేసిన తీరు తెలుసుకోవడంతో పాటు కొన్ని వెబ్ సిరీస్లతో ప్రేరణ పొందాడు. అంతర్జాలంలో శోధించిన గురుమూర్తి ఇంట్లో అందుబాటులో ఉన్న హ్యాక్సా బ్లేడుతో మృతదేహం నుంచి తలను వేరు చేసి మొండాన్ని మూడు ముక్కలు చేశారు. ఆ తర్వాత బకెట్లో వేడి నీటిలో ముక్కల్ని ఉడకబెట్టిన తర్వాత మళ్లీ పెద్ద స్టవ్ మీద కాల్చాడు. ఈ క్రమంలో ముక్కలు మాంసం ముద్దలుగా మారాయి. ఆ సమయంలో అపార్ట్మెంట్లు పొరుగింట్లోకి దుర్వాసన వెళ్లకుండా కొన్ని ద్రావణాలు వినియోగించాడు. సాయంత్రం వరకు ఆ పని పూర్తి చేసి మీర్పేటలోని పెద్ద చెరువులో వేశాడు. ఆ తర్వాత తనకేం తెలియనట్లు భార్య తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాధవి ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు చెప్పాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న తర్వాత అతడిచ్చిన సమాచారంతో చెరువులో మృతదేహం ముక్కల కోసం పోలీసులు వెతికారు. ఎలాంటి ఆనవాళ్లు లభించక ఫోరెన్సిక్ క్లూస్ టీంలతో ఇంటిని పరిశీలించినప్పుడు గురుమూర్తి నివాసంలో తల వెంట్రుకలు, స్టవ్, వాటర్ బకెట్, హీటర్ దగ్గర కొన్ని రక్తం ఆనవాళ్లు లభించాయి. వీటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి విశ్లేషిస్తున్నారు. అవన్నీ వెంకటమాధవి మృతదేహానివేనని ప్రాథమిక నిర్ధారణకు వచ్చినట్లు తెలిసింది. హత్య కేసుపై త్వరలో వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.